భారత సరిహద్దుల్లో ఉగ్రవాద మూలాలను తుడిచిపెట్టేందుకు చేపట్టిన ఆపరేషన్ సిందూర్ దేశ వ్యూహాత్మక సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. సరిహద్దు అవతల క్యాంపులు నిర్వహిస్తూ దుస్సాహసానికి పాల్పడితే ఫలితం ఎలా ఉంటుందో ఈ ఆపరేషన్ రుజువు చేసిందని సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్ భద్రత నుంచి సరిహద్దుల్లో మహిళల సాహసాల వరకు ఆర్మీ చీఫ్ వెల్లడించిన కీలక అంశాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం వీక్షిద్దాం. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ ఉగ్రవాద నెట్వర్క్ల వెన్నులో వణుకు పుట్టించింది. 2025 మే 7న కేవలం 22 నిమిషాల్లో ముగిసిన మెరుపుదాడితో మొదలై మే 10 వరకు 88 గంటల పాటు కొనసాగిన ఈ పోరాటం వ్యూహాత్మక విజయాలను సాధించిందని సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న నిర్ణయాత్మక చర్య పాకిస్తాన్ అణు బెదిరింపులను సైతం నిర్వీర్యం చేసిందన్నారు. లక్ష్యంగా పెట్టుకున్న 9 స్థావరాలలో 7ంటిని భారత జవాన్లు సమర్థంగా ధ్వంసం చేశారని కొనియాడారు. ఆపరేషన్ సిందూర్ ఇంకా కొనసాగుతోందని, ఉగ్రవాదంపై భారత పోరాటం ఆగదని జనరల్ ఉపేంద్ర ద్వివేది భరోసానిచ్చారు.
Operation Sindoor remains ongoing. Any future misadventure will be resolutely responded to. Here I must acknowledge the proactive role of all stakeholders at the national level, including CAPFs, interagencies, civic bodies, state administration and other ministries.
ఉత్తర సరిహద్దుల్లో పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ సైన్యం నిరంతరం అప్రమత్తంగా ఉందని ఆర్మీ చీఫ్ వెల్లడించారు. నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఇప్పటికీ 8 ఉగ్రవాద శిబిరాలు క్రియాశీలకంగా ఉన్నాయని నిఘా వర్గాలు గుర్తించాయన్నారు. పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతాల్లో కదలికలను సైన్యం క్షుణ్ణంగా పరిశీలిస్తోందని తెలిపారు. ఇక పొరుగు దేశం బంగ్లాదేశ్తో సంబంధాలపై స్పందిస్తూ పరస్పర అవగాహన కోసం వివిధ స్థాయిల్లో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఉండేందుకు నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లతో పాటు ఆర్మీ ప్రతినిధుల బృందం కూడా ఆ దేశంతో సంప్రదింపులు జరుపుతోందని ఆయన వివరించారు. రాబోయే యుద్ధాలు కేవలం తుపాకులతో మాత్రమే కాకుండా సాంకేతికత, ఆవిష్కరణలతో ముడిపడి ఉంటాయని జనరల్ ద్వివేది అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా వ్యాపిస్తున్న ఫేక్ న్యూస్ సమాచార యుద్ధంలో పెద్ద సవాలుగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని తిప్పికొట్టేందుకు సైన్యం సన్నద్ధమవుతోందని వెల్లడించారు. ప్రధాని మోదీ పిలుపునిచ్చిన ఆత్మనిర్భరత, జాయింట్నెస్ మంత్రంతో సైనిక బలగాలు బలోపేతమవుతున్నాయని తెలిపారు. గత ఏడాది కాలంగా విమానయాన బ్రిగేడ్ల ఏర్పాటు వంటి దాదాపు 31 కీలక సంస్థాగత మార్పులకు ప్రభుత్వం ఆమోదం తెలపడం సైన్యానికి మరింత ఊపిరినిచ్చిందని జనరల్ ఉపేంద్ర ద్వివేది తెలిపారు.
नैरेटिव मैनेजमेंट डोमेन में या कॉग्निटिव डोमेन में तो नेगेटिव न्यूज बहुत फास्ट मूव करती है। चौथी चीज क्या है कि आप नेगेटिव न्यूज को कितना तूल देते हैं, आपने ये देखना है कि कितनी नेगेटिव न्यूज नहीं आई थी। इसमें चूंकि होल ऑफ नेशन अप्रोच होता है, तो जैसे आपको पता है कि एक सेंट्रल सेल बनाया गया था जिसमें हर मिनिस्ट्री के लोग बैठे हुए थे और फेक न्यूज को वो काउंटर कर रहे थे और करेक्ट न्यूज देने की कोशिश कर रहे थे।
భారత సైన్యంలో మహిళలు చరిత్ర సృష్టిస్తున్నారని జనరల్ ఉపేంద్ర ద్వివేది వెల్లడించారు. కేవలం వైద్య, విద్యా విభాగాల్లోనే కాకుండా యుద్ధ క్షేత్రాల్లోనూ వారు సాహసాలను ప్రదర్శిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. దీనికి నిదర్శనంగా ఆర్మీలో ప్రత్యేకంగా మహిళా స్కై డైవింగ్ దళాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ బృందంలోని మహిళా సభ్యులు ఇప్పటి వరకు 520కి పైగా విజయవంతమైన జంపులు పూర్తి చేసి రికార్డు సృష్టించారన్నారు. లింగ వివక్షకు తావు లేకుండా వృత్తిపరమైన సామర్థ్యాన్ని పెంచడంలో భారత సైన్యం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోందని ఆర్మీ చీఫ్ గర్వంగా ప్రకటించారు. సరిహద్దుల్లో శత్రువుల ఆటలు సాగనివ్వమని, అదే సమయంలో దేశం లోపల నవకల్పనలతో బలమైన శక్తిగా ఎదుగుతామని జనరల్ ఉపేంద్ర ద్వివేది స్పష్టం చేశారు. నిన్నటి ఆపరేషన్ సిందూర్ విజయాలు రేపటి భరోసాకు పునాదిగా నిలుస్తున్నాయి. Bureau report, Doordarshan news.